ఆయుర్వేదంలో జలగ వైద్యాన్ని గురించి ఏం చెప్పారో విందాం. శాస్త్రీయంగా చిత్రించినటువంటి ధన్వంతరి చిత్రం కుడి చేతిలో అమృతం కలశం కనిపిస్తుంది. ఎడమ చేతిలో ఒక బండ గీత ఉంటుంది. ఆ గీతే జలగ అన్నమాట. పురాతన వైద్యంలో ప్రధాన పరికరం పురాతన కాలమనే కాదు, ఇరవైవ శతాబ్దం ఆరంభం వరకు కూడా, అంటే యాంటీబయాటిక్స్ కనుగొనే వరకు జలగలే కొన్ని వ్యాధులను నయం చేయడంలో కీలకంగా ఉపయోగపడ్డాయి. ప్రముఖ ఆయుర్వేద గ్రంథం సుశ్రుత సంహితలో జలగ వైద్యం గురించి ఒక అధ్యాయమే ఉంది. ఆధునిక కాలంలో దీనినే మెడిసినల్ లీచ్ థెరపీ, ఎంఎల్టీ అంటారు. లీచ్ అంటే జలగ అనమాట ఇంగ్లీష్లో, లీచ్ అంటారు ఇంగ్లీష్లో. అందుకని మెడిసినల్ లీచ్ థెరపీ అంటారు దాన్ని. అంటే ఆయుర్వేద జలగ చికిత్స అని, జలగ చేత చికిత్స, లేదా దీన్నే హిరుడినోథెరపీ అని కూడా అంటారు. కొత్త తరహా యాంటీబయాటిక్స్ రాకతో పంతొమ్మిది వందల ముప్పై కొద్ది కాలం జలగల థెరపీ తగ్గుముఖం పట్టింది. అయినా ఇటీవలి దశాబ్దాల్లో మళ్ళీ గుర్తింపు పొందుతోంది. ఆయుర్వేదంలో రక్తమోక్షణ కర్మ అంటే బ్లడ్ లెట్టింగ్, అంటే వాటిని దాన్ని పీల్చడం అనమాట రక్తాన్ని. అది ఒక ప్రధానమైన వైద్య ప్రక్రియ. రక్తజ రోగ అంటే రక్తన రక్త కణాలలో వచ్చిన దోషంతో వచ్చేది. రక్త కణాలలో దోషం ఉన్నప్పుడు వచ్చే వ్యాధి అంటది ఇది. రక్తజ రోగం ఒక వ్యాధి అనమాట ఇది. ఇది క్రీస్తు పూర్వం వంద ఆరు వందల సమయంలో, అంటే క్రీస్తుకు పుట్టక ముందు వంద సంవత్సరాల ముందు, ఆరు వందల సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల దాకా అనమాట ఈ వైద్యం గురించి ప్రస్తావించబడింది బాగానే. అప్పటి నుంచి ఈ వైద్య ప్రక్రియ మీద వాద ప్రతివాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. యూరప్ అంతటా మెడిసినల్ లీచ్ థెరపీ ఉంది. నెపోలియన్ సైన్యంలో డాక్టర్ ఒకరు దీనిని సిఫార్సు చేశారు కూడా. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల నలభై మధ్య పర్షియాలోని ఆసుపత్రులు యాభై నుంచి అరవై లక్షల జలగలు వాడినట్టు ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే సుమారుగా పదకొండు సంవత్సరాల్లో అరవై లక్షల జలగలను వాడి వైద్యానికి వైద్య పరి జలగలను వాడి తగ్గించారనమాట. ఇదే కాలంలో యూరప్ ఆరు కోట్లు, రష్యా మూడు కోట్ల జలగలను ఉపయోగించాయి. పంతొమ్మిది వందల ఎనభైలో అవయమ అవయవ మార్పిడి శస్త్రచికిత్సలో నరాలలో గడ్డి గడ్డగట్టినటువంటి రక్తాన్ని తొలగించడానికి జలగలను ఉపయోగించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెగిన చెవితో వచ్చిన ఐదేళ్ల బాలుడికి హార్వర్డ్ వైద్యుడు జోసెఫ్ ఎంఎల్టీ ద్వారా వైద్యం చేశారు. ఆ విధానాన్ని ఉపయోగించి చెవిని అతికించారు. జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల నాలుగున ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ఎంఎల్టీని వైద్య ప్రక్ ప్రక్రియగా నిర్ధారించింది అనమాట.
శస్త్రచికిత్సలతో పాటు ఇతర వైద్య ప్రక్రియలలో జలగలను వినియోగించటానికి కారణం హిరుడిన్. హిరుడిన్ అంటే జలగ లాలాజలంలో ఉండే పదార్థం. రక్తాన్ని గడ్డకట్టకుండా నిరోధించటం దీని సహజ గుణం. కాబట్టి రక్త ప్రసారం సజ సజావుగా సాగడానికి, వేగం పెరగడానికి కూడా హిరుడిన్ ఉపయోగపడుతుంది. దీనితో శరీరంలో ఆక్సిజన్, న్యూట్రియంట్స్, శరీర కణాలు వృద్ధి చెందుతాయి. బాధ, మంటను, వాపును తగ్గిస్తుంది. మృత కణాలను తొలగించి రక్త ప్రసారాన్ని సరిచేసి గాయం తొందరగా మానేందుకు హిరుడిన్ దోహదపడుతుంది. శరీరంలో చేరిన వ్యర్థాలు, విషతుల్యమైన పదార్థాలను తొలగించే శక్తి హిరుడిన్కు ఉంది. కొన్ని చర్మ వ్యాధుల నివారణకు కూడా ఎంఎల్టీ ఉపయోగపడుతుంది. దానితో దాదాపు పదకొండు రకాల వైద్య సేవలు అందుతాయి. శరీరంలో సమస్య ఉన్న చోట ఒకటి లేదా రెండు జలగలను పట్టిస్తారు. మెడిసినల్ లీచ్కి మూడు దవడ భాగాలు ఉంటాయి. ప్రతి భాగంలోనూ ఒక వరుస పళ్ళుంటాయి. మనిషి శరీరంలోకి ఈ పళ్ళను చొప్పించి రక్త ప్రతిస్పందక రక్త ప్రతిస్కందన అంటారు దాన్ని. లాలాజలంలోని హిరుడిని పంపిస్తుంది అది జలగ. జలగను ఎప్పుడైతే మనిషిని పట్టుకుంటుందో అది హిరుడిని లోపలికి పంపిస్తుంది అనమాట. ఈ ప్రక్రియలో జలగలు పీల్చేది కొన్ని మిల్లీ లీటర్ల రక్తమే, చాలా తక్కువ అది పీల్చుకుంటుంది. కానీ అది వదిలే హిరుడిన్ మనకి మేలు చేస్తుంది అనమాట. వాటి లాలాజలానికి పన్నెండు వ్యాధి నిరోధక లక్షణాలు ఉన్నాయి ఆ హిరుడిన్కి. ఆయుర్వేదంలో వైద్య విధానం గొప్ప ప్రాధాన్యం పొందింది. రోగాన్ని బట్టి వీనిని వినియోగించేవారు. ట్యూమర్లు, హెమరాయిడ్స్, అబ్సెస్, బాయిల్స్, చర్మ సమస్యలు, పుళ్ళు, గౌట్టు, కంటి వ్యాధులు, శిరోభారం, హెర్పస్ జోస్టరు, థ్రాంబోసిస్, గాయాలను నయం చేయడానికి జలగ వైద్యాన్ని ఆశ్రయించేవారు. జలగలో రెండు రకాలు. ఒకటి విషతుల్యమైనవి, రెండు విషరహితమైనవి. విషతుల్యమైన జలగలను పట్టుకుంటే దురద, వాపు, తరువాత జ్వరం, వాంతులు వంటి సమస్యలు వస్తాయి. విషరహితమైనవే వైద్యంలో ఉపయోగపడతాయి. కాబట్టి ముందు అది విషరహితమైందా విషంతో కూడుకున్నదా అనేది తెలుసుకోవాలి జలగను తీసుకొచ్చేటప్పుడు. భారతదేశంలో phylum Annelida, class Hirudinea, Hirudo medicine medicinalis జాతి జలగనలను వైద్యంలో ఉపయోగించారు. ఇక్కడ మూడు రకాల జాతులు ఉన్నాయి. ఫైలం అన్నెలిడా అనే ఒక జాతి, క్లాస్ హిరుడెనియా అనేది, హిరుడో మెడిసినల్ అనే మూడు రకాల జాతుల జలగలు ఇక్కడ ఉపయోగించారట మన ఇండియాలో. ముడతలలో రెండు నుంచి మూడు అంగుళాల మేర ఉంటాయి. ముడుచుకున్నప్పుడు జలగ రెండు మూడు అంగుళాలు ఉంటుంది.
వీటి పేర్లు మన ఆయుర్వేద సంస్కృత గ్రంథాలు వీటి వీటి పేర్లతో మన ఆయుర్వేద ఆయుర్వేద సంస్కృత గ్రంథాలు కూడా వచ్చాయన్నమాట. అంటే మూడు రకాల పేర్లు చెప్పారు కదా, ఫైలం అన్నెలిడా, క్లాస్ హిరుడెనియా, హిరుడో మెడిసిన్ అని వీటి పేర్లతో అనమాట గ్రంథాలు కూడా వచ్చాయన్నమాట. నిర్విష, సవిష అనే రెండు వర్గాలు ఇవి. స అంటే విషంతో కూడుకున్నవి, విషం లేనివి, విషం లేనివి. కపిల జలౌక, పింగళ జలౌక, మూషిక జలౌక, పుండరేకముఖి జలౌక, స సవర్క జలౌక, కృష్ణ జలౌక ఇవి నిర్విష వర్గం. అంటే ఈ జలగలు ఇప్పుడు చదువుకున్న పేర్లతో ఉన్న జలగలు విషం లేనటువంటి జలగలు. కర్పూర జలౌక, అలగర్ధ జలౌక, ఇంద్రాయుధ జలౌక, సముద్ర జలౌక, కోకండన జలౌక ఇవి సవిష వర్గం. అంటే ఈ జలగలు విషంతో కూడుకున్నటువంటి. కాబట్టి రెండు వర్గాలు చేసి అందులో ఒక వర్గం విషం లేనటువంటి వాటిని మాత్రం వాడేవాళ్ళు అనమాట. అలా ఆయుర్వేదంలో జలగ వైద్యం చాలా గొప్పదేను. ఆ రోజుల్లో బాగా వాడారు. అది రక్తంలో గడ్డకాయల్ని తొలగిస్తుంది. ఆ తర్వాత రష్యాలో మూడు కోట్లు వాడారు. అలాగే యూరోప్లో ఆరు కోట్లు వాడారు. ఒక ఇరవై లక్షల జలగల్ని నెపోలియన్ సైన్యం దగ్గర యూరోప్లో వాడారనమాట. ఇది జలగల గురించి చక్కని సమాచారం మనకి ఇచ్చారు. అయితే ఏదైనా సరే ఒక వైద్య పద్ధతి అది నేర్చుకున్న వాళ్ళ దగ్గర మళ్ళీ నేర్చుకుని ప్రయోగించాలి. కానీ చదివేసి వెంటనే ప్రయోగిస్తే మనకి అందులో విషం ఉందేదో విషం లేనిదేదో తెలియదు కదా. అవన్నీ గుర్తించాలి ముందు. గుర్తించిన తర్వాత అప్పుడు ప్రారంభించాలి. కాబట్టి శాస్త్రం చదువుకున్నంత మాత్రాన కాదు, ప్రాక్టికల్స్ అంటే అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం కూడా ప్రతి శాస్త్రంలోనూ సంపాదించాలి. అప్పుడే అది చక్కగా మానవాళికి మానవ ఉపయోగపడుతుంది. స్వస్తి.